Welcome to M I T S. A space that builds brilliance. Space to think free. A campus nestled in nature. Join the legacy. Experience M I T S.
ఇంజనీర్ కార్మికులకు ప్రభుత్వ పథకాలన్నీ, ఇంజనీర్ కార్మికులకు ప్రభుత్వ పథకాలన్నీ సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము. We want, we want, we want, we want. గుర్తించాలి ఇంజనీర్ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము. ముప్పై ఆరు జీవోలు వెంటనే, ముప్పై ఆరు జీవోలు వెంటనే, ముప్పై ఆరు జీవోలు వెంటనే.
ఈరోజు మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యల పైన
ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి కొంచెం.
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని గత పది పన్నెండు రోజుల నుంచి ప్రొద్దుటూరు ఇంజనీర్ శిక్షణ కార్మికుల సమస్యలపైన ఆందోళన పోరాటాలు చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ కార్మికుల సమస్యలకు ఒక పరిష్కార దిశలో ప్రభుత్వం గుర్తించి వారికి వేతనాలు ఇవ్వడంలో కానీ వారికి తక్కువ వేతనాలు ఇస్తున్నారు, పదహైదు వేల రూపాయలు మాత్రమే. అయితే ఈ పదహైదు వేలలో పిఎఫ్ ఈఎస్ఐ పోతే పదమూడు వేలే. పదమూడు వేలలో ఒక కుటుంబం బతకాలంటే నలుగురు కష్టం. ఈరోజు ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. పప్పు, చింతపండు, ఎర్రగడ్డలు, తెల్లవాయలు, కొబ్బరి ఏది ఎత్తుకున్నా కూడా వందలు మోగుతుంది. కానీ మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల యొక్క జీతాలు మాత్రం పెంచిన పాపాన పోలేదు. ఈ రోజు మేము ఒకటి అడుగుతున్నాం, ఈ రోజు తల్లికి వందనం కూడా ఎంప్లాయీస్ అని చూపుతుంది. ఇంజనీర్ కార్మికులకు తక్కువ వేతనంతో ఉన్నా కూడా ప్రభుత్వ పథకాలని ఏవి కూడా అమలు కాలేదు. మేము కూడా ప్రభుత్వ పథకాలన్నీ తక్షణమే అమలు చేయాలని చెప్తున్నాం. ఈ రోజు జీవో నెంబర్ ముప్పై ఆరును ఇరవై ఒక్క వెయ్యి ఇరవై నాలుగు వేల ఐదు వందలు కూడా ఇంజనీర్ కార్మికులకు కార్మికులకు వర్తింపజేయాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ శాంతియుతంగానే పోరాటాలు చేస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం స్పందించి చర్చలకు పిలుపునిచ్చి ఇంజనీర్ కార్మికుల సమస్యలపైన సానుకూలంగా స్పందించి వారు అడిగిన న్యాయమైనటువంటి వేతనాలు తక్షణమే పరిష్కరించి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర పిలుపు ఎప్పుడు ఇచ్చినా కూడా సమ్మెకు సంసిద్ధమవుతామని దీనికి మేము మున్సిపల్ యూనియన్గా హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు ప్రజలను కూడా మేము ఒకటి అడుగుతున్నాం, మాకిచ్చే వేతనాలలో చాలా తక్కువైనటువంటి ప్రజలు కూడా మా ఆందోళన పోరాటాలు గుర్తించాలి. ప్రజలు కూడా మాకు సహకారం ఇవ్వాలని ఈరోజు మేము అడుగుతున్నాం. మాకు తక్కువ వేతనాలు ఉన్నాయి కాబట్టి ఒక కుటుంబం బతకాలంటే పౌష్టిక ఆహారం తినాలంటుంది. సుప్రీంకోర్టు ఆర్డర్ చెప్తుంది. పర్మనెంట్లు చేసేది ఒక పని, అవుట్ సోర్సింగ్లు చేసేది ఒక పని. పనిలో వ్యత్యాసం లేనప్పుడు జీతాలలో ఎందుకు వ్యత్యాసం అని అంటుంది. కానీ సుప్రీం ఆర్డర్ కూడా అమలు చేయని పరిస్థితి. అందుకే ఈ రోజు మేము ఆందోళన పోరాటాలు దిగుతున్నాం. త్వరలోనే పరిష్కార దిశలోకి రాకపోతే ఖచ్చితంగా మున్సిపల్ కార్మికులు, ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కానీ ఏదైనా అవాంఛనీయ సంఘటన లేదు జరిగినా కూడా దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. A P municipal workers employees federation C I T U అనుబంధం మున్సిపల్ యూనియన్ రాష్ట్ర కమిటీ సభ్యులు B Vijay Kumar.
A P municipal employees union C I T U తరఫున, ఇంజనీర్ సెక్షన్ తరఫున ఈరోజు ఆందోళన కార్యక్రమం జరుగుతున్నది. మాకు ఈ రోజు కడుపులు గాలి మేము రోడ్డు మీదకి వచ్చినాము. మాకు ఏమి తల్లిఒడి లేదు, అమ్మఒడి లేదు, ఏది లేదు. పథకాలు మాకు మాకు ఏ పథకాలు లేవు. కనీస వేతనము ఈ రోజు చూసే ధరలు, నూనె చూస్తే మండుతుంది, ఉల్లిపాయలు, ఎర్రగడ్డ అన్ని అన్ని ధరలన్నీ పెరిగిపోయినాయి. కానీ మాకు ఇచ్చేసేది పదహైదు వేలు జీతము. పదహైదు వేలు మాకు వచ్చేది ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయితే పదమూడు వేలు. పదమూడు వేలు నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే ఎట్లా బతకాలా? ఇంటి బాడిగ ఏం కట్టాలా? కరెంటు బిల్లు ఏం కట్టాలా? దాని గురించి ఈ రోజు ఆందోళన కార్యక్రమం మొదలు పెట్టాము. మాకు గవర్నమెంట్ ఉండే ప్రభుత్వం మాకు తక్షణమే స్పందించి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే అంటే ఓకే.
ఓకేనా? సత్యనారాయణ, సిఐటి జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు దాదాపు వారం పది రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా న్యాయమైన డిమాండ్స్, చిన్న చిన్న కోరికలు, ఏ పెద్ద ఏ ఏ గొద్దెమ్మ కోరికలు అడగడం లే. కేవలము మేము చేస్తున్న పనిలో కష్టమైన పనిగా ఉంది. ఈరోజు కనీస వేతనం సుప్రీంకోర్టు చెప్తా ఉంది. ఆ సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము ఇరవై ఆరు వేల రూపాయలు వేతనాలు ఇవ్వండి అని చెప్పేసి న్యాయమైన కోరిక అడుగుతా ఉన్నాము. ఒక సైడ్ ఏమో ప్రభుత్వాలు చెప్తున్నాయి ప్రతి కుటుంబము పౌష్టికాహారం తినాలని చెప్పేసి. పౌష్టికాహారం తినాలంటే మీరు ఇస్తున్న పదహైదు వేలకు, పన్నెండు వేలకు, పద్నాలుగు వేలకు ఏ రకంగా సరిపోతాయని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఇదే కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఆందోళన చేస్తున్న సందర్భంగా మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తామన్నారు, కనీస వేతనం అమలు చేస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా ఈరోజు మాట్లాడే పరిస్థితిలో లేరు. తల్లికి వంద అది తల్లికి వందనం లేదు. ఏది కానీ ఈ కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగులుగా చిత్రీకరించి వీళ్ళకి ఏవి కూడా సంక్షేమ పథకాలు లేకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి ఇదే పద్ధతిలో ఇదే వైఖరితో నువ్వు ముందుకు పోతే మేము కూడా అన్ని పనులు మానేసి రాబోయే రోజుల్లో సమ్మెలోకి పోవాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా మేమేం మేమేమే పెద్ద కొద్ది కోరిక అడగడం లేదు. కేవలం వేతనాలు పెంచండి, తల్లికి ఇది సంక్షేమ పథకాలు అమలు చేయండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి అని చెప్పేసి లక్ష్యం పైన మేము ఈ ఆందోళన కొనసాగిస్తున్నాం. దీన్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.